ఏ వేజీ,
బాగున్నారా?
ఏ ఒక్క నిమిషం ఎక్కడ
కూర్చోమ్మా. కాదండి, అది
ఇటు వచ్చే నేను అటు వస్తున్నా.
ఎక్కడన్నా టికెట్ లేదు, ఫ్రీ కదా సీఎం గారి ఫ్రీ బస్.
మేడం లేదు మేడం, స్త్రీ శక్తి అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే ఎక్కేసి.
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, అట్లా ఉండాలి. Thanks. బాగున్నా. అందరు ఏ ఊరు?
నా పేరు మీరా.
మీరందరు కూడానా?
అనుకోలేదు మేడం ఇక్కడ ట్రావెల్ చేస్తామని మేడం.
మీరు అంటే మీతో ఫ్రీగా
నాకు హ్యాపీగా ఉంది.
ఆ,
ఆయమ్మ రాలేదే.
అదే మేడం, చాలా అదృష్టం మేడం మాకు.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం. ఎక్కా నేను. మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాం నిజంగానే ఉందా లేదా. నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి
టికెట్ తీసుకోమా,
నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
కూర్చోండి.
టికెట్ భద్రమ్మ.
పేరేంటి
పేరే గంగమ్మ.
నీ ఊరు పేరు?
సంతూరు.
సొంతూరేనా?
ఊరు పేరే
పక్కలో సొంతూరు విలేజ్.
ఇది ఎన్నోసారి? ఓ అమ్మ, నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు ఈ బస్సు?
బస్సు ఫ్రీ బస్సులో
ఎన్నోసారి ఎక్కుతున్నావు అంట?
మార్నింగ్ నుండి
రోజు ఎక్కుతావా?
లేదు
అవసరమైనప్పుడు వెళ్తా. రోజు ఎంతమంది ఎక్కుతారమ్మా?
మేడం, నంబర్ ఆఫ్ మెంబర్స్ ఇంచుమించు 70-80 ఉంటారు మేడం.
ఒక్కొక్క బస్సులో మాత్రమే. అంటే ఫ్రీ అయిన తర్వాత ఎక్కువ ఓవర్ ఎక్కువ పెరిగింది.
అది వరకు
జనాలు లేని రూట్ లో కూడా ఇప్పుడు జనాలు వస్తున్నారు మేడం.
అంటే మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు మేడం. కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా ఎక్కువ ఉంటారు.
వర్క్ చేసేవాళ్ళు
కాలేజీ పిల్లలకి ఇంకా
ప్యాకింగ్.
పేద పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేడం అప్పట్లో. బస్ కోసం వెళ్ళాలా, మన స్కూల్ కాలేజీకి రాగల రాగల. ఇప్పుడు ఫ్రీ అయిన తర్వాత చాలా ఇబ్బంది లేకుండా ఫ్రీగా అందరూ వస్తున్నారు మేడం కాలేజీలో. పిల్లలు అందరూ బాగా
వెరీ గుడ్. మంచి కోసం ఉపయోగిస్తే బాగుంటుంది, దుర్వినియోగం చేసుకోకూడదు.
సీఎం సార్ ఇది మంచిగా చేశారు.
అది
లేడీస్కి చాలా మంచిదైంది మేడం ఇప్పుడైతే.
చెప్తారమ్మా సుమారుగా యావరేజ్
80-90 ఉంటారు మేడం. కుప్పం నుండి పలమనేరు పోయే ఒక్క సింగిల్
ఒక్క రోజుకి అంటున్నావా లేకపోతే ఒక్క రూట్కి? మరి ఎవరు లేరు ఇక్కడ?
మేడం. ఈ రోజు కొంచెం కూరగా ఉంది మేడం ట్రాఫిక్, క్లైమేట్ బాగాలేదు కదా మేడం.
క్లైమేట్ చల్లగా ఉంది, ఇంకొకడు హుషారుగా వెళ్ళాలి.
అందుకే మేడం, అంటే కొన్ని పంటలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా మేడం. సో వర్షం పడింది కాబట్టి పంట పొలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బయట ఎవరు రాలేరు.
అదే అదే
ఇప్పుడు ఫ్రీ అయినప్పటి నుండి ఎక్స్పెక్ట్స్లు ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు మేడం. ఆర్డినరీ తక్కువ, ఎక్స్పెక్ట్స్లు ఎక్కువ యూజ్ చేసుకుంటున్నారు.
లెవెల్ పెరిగిపోయింది.
అవును, అవ్వమ్మలు కూడా మేడం అంతకు ముందు వచ్చేవాళ్ళు కాదు, ఇప్పుడు ఆర్డినరీ ఎక్స్పెక్ట్స్ మరీ ఆపెక్కుతారు మేడం.
ఎందుకు వెళ్తున్నావు?
ఎందుకు వెళ్తా ఉన్నామంట మేడం, ఊరికి పోయారు మేడం. వాళ్ళు సొంత ఊరు కంట మేడం.
ఓ దారిలోనేనా? బాగానే అనిపిస్తుంది.
మూడో మేడం
ఎక్కువ ఊపుడు దూకుడు లేకుండా నీట్గా ఉంది రోడ్లు బాగుంది.
రోడ్లు బాగున్నాయి. పెద్దమ్మాయి నువ్వు దిగేస్తావమ్మా,
బాయ్ అమ్మా.
నిదానం నిదానం. Thanks.
మీకు ఎలా ఉంది మేడం?
మొన్న ఒక రోజు మేడం గుడిపల్లి నుంచి కుప్పం రావాలి మేడం. మరి నేను బండి తెచ్చుకున్నాను, గేట్ ఆగిపోయింది, ఆధార్ కార్డు లేదు. బండి ఎక్కడ వాళ్ళ ఇంటికాడ పెట్టేసి బస్ ఎక్కేసినాను, ఆధార్ కార్డు లేదు. తర్వాత ఫోన్లో చూపిస్తే వాళ్ళు ఒప్పుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అని చెప్పి ఒక ఛాన్స్ ఇచ్చినాం మేడం.
నేను ఫోన్లో చూపిస్తా అంటే ఊరుకుంది అమ్మాయి.
ఎక్కువ నెగ్లిజెన్సీ మేడం, ఫ్రీ అయిపోయినప్పటి నుండి ఎక్కువ నెగ్లిజెన్సీ చేస్తాం మేడం. ఆధార్ అన్నారు మేడం, ఐడెంటిఫై కంపల్సరీ అన్నారు
ఉండాలి ఉండాలి.
ఒక ఛాన్స్
అవును,
మేడం.
ఇవ్వచ్చు కదా మేడం?
మర్చిపోయినాము మేమే అడ్వర్టైజ్మెంట్ గా చెప్తుంటాం మేడం, బస్ ఎక్కిన వాళ్ళకి అందరికీ కంపల్సరీ తీసుకొని
లేలే చెప్పినప్పుడు అది అందరూ.
ఫస్ట్ టైం మేడం అది.
రావాలి అని చెప్పేసి చెప్తున్నాం మేడం.
ఇప్పుడు నాకు తెలీదు, ఆ అమ్మాయి అడిగింది, అక్కడికి వెళ్ళి బస్సు అంటే
సేమ్ మీలాగే నేను ఎక్కేసినాను మేడం.
మేడం నమస్తే మేడం, నేను కొండాడుతూనే ఉన్నాను మేడం, రోజు నేను చూసుకుంటానే ఉన్నా.
ఒప్పుకోలేదు. నమస్తే.
మా ఊరికి వచ్చినారు కదా మేడం, పైపాలెం మేడం.
ఏ ఊరు?
పెద్ద ఫోటో తీసేసుకున్నాను, రోజు నేను చూస్తూనే ఉన్నాను మేడం.
సంతోషం.
చాలా పిల్లిగా నమ్మక పిల్లి కొట్టినంత మేడం, నువ్వు మా ఊరికే రావాలా పప్పు గెలెల్లా అనేసి. అప్పటి నుంచి దేవుణ్ణి ఎట్లా నిన్నే చూస్తా ఉన్నాను మేడం. పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం,
సంతోషం.
రోజు చూస్తూనే ఉంటాను మేడం.
నాదికంటే మీరు బాబు అన్నది పెట్టుకోవాలి, ఆయనే కదా కుప్పం కోసం.
మేడం మా ఫోటో వచ్చినారు కదా, పెద్ద ఫోటో వేసుకున్నాను మేడం, మీ ఊరికి వచ్చినారు.
అన్ని ఇండ్లలో ఉన్నాయి మేడం.
మీరే కదా మేడం ఫస్ట్ వచ్చింది. ఇప్పుడు సార్ ఎప్పటి నుంచో మా ఇంట్లోనే ఉండారు కదా, మా గుండెలోనే ఉండారు కదా
ఏమిచ్చినా మేము రుణం
మేము
సార్
తీర్చుకోలేము మేడం, ఒక ఓటేసి తప్పితే.
అంతే పాపం ఎంతో మందికి ఎంతో హెల్ప్ చేస్తాం.
అవును, చాలా.
చాలా హెల్ప్ అయింది మేడం.
మేము చేసేదంటే ఓటు ఒకటే కదా మేడం, మీకు ఓటు ఒకటే.
అదే కుప్పం వాళ్ళు అంటే ఎప్పుడు కానీ సార్ వాళ్ళని మర్చిపోకూడదు మేడం,
ఏదో మీరు వచ్చిందంటే ఆడవాళ్ళ కష్టాలన్నీ తీరింది మేడం. చెప్తాను బాగుంది కదా
మేము
జన్మ జన్మలకి సార్ని గుర్తుపెట్టుకోవాలి మేడం.
నాకైతే ఫస్ట్ ఓటు వచ్చినప్పుడు సార్కే నేను వేసింది. ఫస్ట్ నా ఓటు వచ్చినప్పుడు సార్కే వేసింది.
మీకు ఇక్కడ క్లైమేట్ నచ్చిందా మేడం?
చాలా
నాకు నచ్చి చాలా బాగుంది.
అవునా మేడం?
పొల్యూషన్ లేదు, నిశ్శబ్దంగా ఉంది, ఆ సిటీ గోల్ లేదు, హ్యాపీగా ఉంది. లేకపోతే హార్న్లు, మనుషులు, కార్లు, గొడవ గొడవ వేడి.
అంటే అక్కడ వేడి ఎక్కువ కదండి మేడం, ఇక్కడ
ఇక్కడ కూడా క్లైమేట్ చాలా బాగుంది.
సిటీలో అయితే ప్రజలు వాళ్ళ వాళ్ళ హడావుడిలో వాళ్ళు ఉంటారు మేడం.
హడావుడిలో ఉంటారు. అవును, ఎక్కామంటే ఒక గంట పడుతుంది ఇంకొక స్టాప్కి వెళ్ళాలంటే.
ఇక్కడైతే అందరూ కలిసి మలిసి పల్లెటూరులో
అక్కడ మనం అనుకున్న చోటుకి వెళ్ళాలంటే.
ట్రాఫిక్ ఎక్కువ.
ఇక్కడ అట్లా లేదు, హాయిగా ఉంది.
ఫ్రీగా.
మా ఏరియాకి మీరు వస్తారా అని మాకు నమ్మికే లేదు మేడం. మీరు వచ్చిన దానికి అవును మేడం, దేవుడు వచ్చినట్లు వచ్చినారు మేడం.
మీ గురించే నేను వచ్చింది. నేను ఎప్పుడు అనుకోవాలా ఇట్లా వస్తానని.
అవును
మీరు రావాలనేసి దేవుడికి మొక్కినాం మేము.
అయినా లేడీస్ అందరూ మిమ్మల్ని ఇంప్రెషన్ గా తీసుకోవాలి మేడం. అవును మేడం, హ్యాట్స్ ఆఫ్ you madam.
చాలా సంతోషం మేడం మీరు వచ్చిన దానికి మా ఏరియాకి.
రావాలి, నేను లేట్ చేశాను, అయినా ఇప్పుడు వచ్చా. ఎప్పుడో రావాల్సింది.
మేము ఎంతో పుణ్యం చేసింటే ఇప్పుడు మాత్రం వచ్చేదానికి మీ చేతిలో చాలా సంతోషం మేడం.
Thanks అమ్మ.
మీతో పాటు కలిసి ట్రావెల్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నమస్తే. Thanks అమ్మా.
చాలా చాలా హ్యాపీగా.
నాకు ఒక మంచి ఎక్స్పీరియన్స్, బాగుంది.
ఇక్కడ విలేజ్ లోనే చాలా కూల్ గా అట్లా వర్షం ఎప్పుడు వస్తుంది ఉంటుంది, బాగా అనిపిస్తుంది.
అవును.
జలపాతాల వల్ల ఎక్కువ పేదవాళ్ళకి చాలా యూస్ఫుల్ అయింది.
ఏంటమ్మా?
ఈ నీళ్ళు వాటర్
కదా.
చాలా
ఇప్పుడు ఈ హంద్రీ నివాతో మీకు వాటర్, గ్రౌండ్ వాటర్ బాగా పెరుగుతుంది.
బాగా పెరుగుతుంది. ఇప్పుడు అక్కడక్కడ చెరువులు కూడా నీళ్ళు కూడా బాగా బోర్లు అన్ని నీళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు, వ్యవసాయం చేయడానికి
అందరూ
అవును.
స్టార్ట్ చేస్తున్నారు.
పొలాల్లో నీళ్ళు లేకుండా ఏమి చేయలేక
చాలా
అవును
ఉండిపోయింటారు మేడం. ఇప్పుడైతే నీళ్ళు పికప్ అయ్యాయి కాబట్టి అన్ని
సార్
అవును, వర్షాలు తక్కువ కదా ఇక్కడ.
దానివల్ల ఈ నీళ్ళ గురించి చాలా మంచిది.
అవును.
లైఫ్ లాంగ్
నెక్స్ట్ కుప్పంలో మీరు నిలబడతారా మేడం?
నేను ఎందుకమ్మా,
మా బాబు గారి తర్వాత
బాబా ఉన్న వరకు ఆయనే ఆయనే.
అంటారా మేడం? ఓకే మేడం,
సరే, ఇంకెవరు వద్దు మాకు.
సరే.
అదిగో చెప్పేశారు,
తర్వాత మీరే కదండి మేడం.
బ్రతుకుంటే
మేడం అట్ట చెప్పకండి మేడం,
మేడం అట్లా చెప్పొద్దండి మేడం.
మీరు బాగుంటేనే మేడం మేమంతా,
ఆ,
చూద్దాం.
అలా చెప్పకూడదు మేడం.
మీరు బాగుంటే మేమంతా బాగుంటాం మేడం.
మీలాంటి వాళ్ళు చాలా మందికి ఇంప్రెషన్ గా ఉండాలి మేడం.
ఆ,
మిమ్మల్ని ఇంప్రెషన్ తీసుకొని
మేమంతా బాగుండేది.
ఆ.
లేడీస్ అందరూ మంచిగా అన్ని రంగాల్లో.
ముందల ఆయన ఎంత వయసు అయినా ఆయనే
మీరు ఉండాల దాని పట్ల.
సార్ వచ్చినాక
సపోర్ట్ ఉంటా, మీ అందరికీ ఉంటా అవసరమైన.
సార్ వచ్చినాక మన కుటుంబం అంతా బాగుంటుంది.
ఎందుకు ఇప్పుడు కుప్పం ఇండస్ట్రీస్ వస్తున్నాయా, మీరు నాకు thanks చెప్పాలి.
అవును మేడం,
ఆ,
ఎందుకు చెప్పనా, మంగళగిరికి ఎక్కువ వెళ్తున్నాయి.
అదే అవును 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 మేడం.
నాకు కోపం, మన కుప్పంగా ఎందుకు రాదు? మీ బాబన్నతో రోజు మన కుప్పంగా ఎందుకు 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 తీసుకురారు? అది
స్టూడెంట్స్ అందరూ ఇక్కడే స్టాప్ చేస్తున్నారు.
ఇక్కడే ఉండాలి, తల్లిదండ్రుల దగ్గర ఉండాలి.
చాలా దూరం వెళ్ళేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. Madam madam
నీ పేరేంటమ్మా?
గౌతమి మేడం.
చెప్తా, చాలా స్ట్రిక్ట్ గా ఉండవు, మంచిది, అట్లానే ఉండాలి.
నేను ఇప్పుడు అట్టే ఉంటాను మేడం.
అట్లానే ఉండాలి, ఎవరైనా కూడా లెక్క పెట్టుకోకూడదు. డ్యూటీ అంటే డ్యూటీ, నేను అంతే.
ఓకే మేడం, చిన్న సెల్ఫీ తీసుకుంటాను మేడం.
మీకు ఆల్రెడీ వస్తాయి ఫోటోస్, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి, అన్నీ తీశారు.
Okay,
Thank you madam.
గబగబ రండి. See you Gautami, thank you అమ్మా.
Congratulations madam.
నమస్తే అండి.